హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ PNP Hafeez. ఈరోజు మీ ముందుకు నేను Mahindra XUV 300 W6 variant అయితే తీసుకురావడం జరిగింది. ముందుగా నా లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరు డిస్టిక్ పెదనందిపాడండి. ఢిల్లీ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కారు డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. మోడల్ చూసుకున్నట్లయితే 2020 మోడల్ అండి. ఫ్యూల్ పరంగా చూసుకుంటే డీజిల్ కారు. గేర్స్ పరంగా చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారు ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 74,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకుంటే సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్, సింగిల్ తాళం అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టు ఈ కారు 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తే ABS, antilock braking system అయితే ఉంటుందండి. ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. పికప్ చాలా బాగుందండి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. గేర్ బాక్స్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్స్ లేవండి. టైర్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% టైర్ పర్సంటేజ్ ఉంది. స్టెపిన్ టైర్ చూసుకున్నట్లయితే 80% ఉందండి. W6 variant కాబట్టి డిస్క్లో అయితే వస్తే డిస్క్లో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంటీరియర్ చూసుకుంటే ఎక్సలెంట్గా ఉందండి. టైర్ ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్గా ఉంది. సీట్ పర్సంటేజ్ చూసుకుంటే 80 నుంచి 90% సీట్ పర్సంటేజ్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. ఏసీ చూసుకుంటే చిల్డ్ ఏసీ అండి. ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఈ కార్లో power steering, power window, central locking అయితే వస్తుందండి. బాడీ పరంగా చూసుకున్నట్లయితే white colour car, non accident car అండి. అలానే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చే పట్టి కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. పిల్లర్స్ చూసుకున్నట్టయితే ఏ ఒక్క పిల్లర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కంప్లీట్గా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చెప్తున్న ప్రైస్ అయితే 5,50,000గా చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి. ఈ కారు మీకు నచ్చినట్లయితే నాకు ఫోన్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. అలానే ఫ్రెండ్స్, మీకు ఇట్లాంటి మంచి మంచి కార్స్ ఇంక ఏ కారు కావాలన్నా మీరు ఫోన్ చేయండి, వాట్సాప్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ PNP Hafeez. Bye, జై హింద్.